తమ్మిలేరు వరదను ఎదుర్కొనేందుకు ఏలూరు జిల్లా యంత్రాంగం సిద్ధమైంది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తమ్మిలేరు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో Eluru irrigation circle superintendent engineer Chilakapati దేవప్రకాష్ మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా ఖమ్మంలో ఉన్న బేతుపల్లి, తుంబూరు జలాశయాల్లో వరద నీరు వచ్చి చేరుతుందని, బేతుపల్లి ఆనకట్ట నుండి 6000 క్యూసెక్కుల నీరు నాగిరెడ్డిగూడెం తమ్మిలేరు రిజర్వాయర్లోకి వస్తుందని చెప్పారు. ఎగువ నుండి వస్తున్న నీటి ప్రవాహమే కాకుండా జిల్లాలో పడుతున్న వర్షాల వల్ల కూడా తమ్మిలేరులోకి అధికంగా నీరు వచ్చి చేరుతుందని, ఈ కారణంగా చింతలపూడి, లింగపాలెం, పెదవేగి, చాట్రాయి, ఏలూరు, ముసునూరు ప్రాంతాల్లో పంటలు మునిగే ప్రమాదం ఉందని చెప్పారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో irrigation, agricultural, police, revenue, fire శాఖలు సంయుక్తంగా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నీరు ప్రవహించే సమయంలో రాకపోకలు నిలిపివేయాలని ఆయన సూచించారు.
భారీ వర్షాలకు గాను మన తమ్మిలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లోస్ పెరిగినాయి. అక్కడ మనకి ఖమ్మం డిస్ట్రిక్ట్లో పెరిగిన ఏదైతే క్యాచ్మెంట్ ఏరియాలో ఖమ్మం డిస్ట్రిక్ట్లో పెరిగినాయి మనకి కలెక్ట్ అయ్యి అక్కడ పైన తుంబూరు ఆనకట్టు, బేతుపల్లి ఆనకట్టు అని ఉంది. అక్కడ నుంచి మనకు వచ్చి మన తమ్మిలేరు రిజర్వాయర్లో పడుతుంది. అక్కడ బేతుపల్లి దగ్గర దాదాపు ఒక అడుగు ఫీటు మీద మనకి అక్కడ సర్ప్లస్ అవుతుందని తెలుస్తుంది. అంటే అడుగు ఫీట్ అంటే మనకి దాదాపు 6000 క్యూసెక్లు మనకి తమ్మిలేరులో ఇన్ఫ్లోస్ అవుతున్నాయి. మన తమ్మిలేరు కెపాసిటీ ప్రజెంట్ 355 ఫీట్కి కానీ 347.8 ఉంది. అంటే మనకి ఫ్లడ్ ఇన్కమింగ్ 6000 క్యూసెక్లు వస్తున్నాయి కాబట్టి మనకి కిందకి 4700 క్యూసెక్లు మనకి వదలటం జరిగిందండి. ఈ 4700 క్యూసెక్లు మనకి ఇక్కడ ఏలూరుకి రీచ్ అయ్యేటప్పటికి 4000 ప్లస్ మనకి ఇన్ఫాలింగ్ మధ్యలో ఉన్న డ్రైన్స్లో నీళ్లు, వరద నీళ్లు కలిసి మనకి దాదాపు 6000 క్యూసెక్ల వరకు మనకి ఇక్కడ ఏలూరుకి రావటం జరిగిందండి. ఏలూరుకి రావటం వలన మనకి ఇక్కడ ఏలూరు దగ్గర ఉన్న బైఫర్కేషన్ పాయింట్ దగ్గర 15 మీటర్స్ మనం దాటితే ఫస్ట్ వార్నింగ్ లెవెల్ ఇస్తామండి. ఆ ఫస్ట్ వార్నింగ్ లెవెల్ అంటే ఇప్పుడు మనకి ఏలూరులో 15.3 ఉంది కాబట్టి మనకి ఫస్ట్ వార్నింగ్ లెవెల్ నడుస్తుందండి. సో మనకి ఇంకా పెరిగితే అక్కడ దాన్ని బట్టి మనం ఏంటంటే డిశ్చార్జెస్ కూడా పెరుక్కునే అవకాశం ఉందండి. ఈ వర్షాలు తగ్గుముఖం పట్టే వరకు మనం డ్యామ్ సేఫ్టీ గురించి మనకు వచ్చిన వరదని కిందకి పంపిస్తూ ఉంటామండి. దీనివల్ల ఏంటంటే మనకి చింతలపూడి, లింగపాలెం, పెదవేగి, ఏలూరు, చాట్రాయి, ముసునూరు మండలంలో మనకి ఈ నది ప్రవహిస్తుందండి. ఈ తమ్మిలేరు. ఈ నది ప్రవాహంలో పక్కనున్న ఏదైతే విలేజెస్ కానీ, విలేజెస్ అని కాదు కానీ ఏదైతే అగ్రికల్చర్ ఫీల్డ్స్ ఉన్నాయో అవి కొంచెం సబ్మర్జెన్సీకి గురవుతున్నాయండి. మన జిల్లా అధికారి గారు, మన కలెక్టర్ వారి ఆదేశాల మేరకు మేము అంటే irrigation department, fire department, police వారు ప్లస్ రెవెన్యూ అథారిటీసు అందరం కలిపి ఒకరికొకరు సహకారం ఇచ్చుకుంటూ మొత్తం ఎక్కడైనా లో లైన్ పాయింట్స్ ఉంటే అక్కడ మనం ఇసుక బస్తాలు వేసుకొని ప్రొటెక్షన్ చేసుకుంటూ అధికారులు అందరూ కలిసికట్టుగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నామని తెలియజేస్తున్నామండి.